ఆంధ్రప్రదేశ్ స్టేట్ బ్యాంక్ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు దివంగత కామ్రేడ్ తారక్ నాథ్ ఇరవైవ వర్ధంతి సందర్భంగా సబ్బవరం S B I ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గురువారం ఇద్దరు అనాథ బాలురలకు పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులను ఘనంగా సత్కరించారు. అనంతరం ఇక్కడి S B I ఉద్యోగుల సంఘం రీజనల్ సెక్రటరీ పైలా ప్రసాదరావు మీడియాతో మాట్లాడుతూ దివంగత యూనియన్ నేత కామ్రేడ్ తారక్ నాథ్కు ఘనంగా నివాళులర్పించడం తమకెంతో ఆనందంగా ఉందన్నారు. అంతేకాకుండా ఇటీవల సబ్బవరం మండలం పెద్దగొల్లలపాలెం దళితవాడలో నూకరాజు, కనకమ్మ అనే భార్యాభర్తలు అనారోగ్యంతో మృతి చెందారు అని తెలిపారు. దీంతో ఆస్తిపాస్తులు లేకుండా వారి మగపిల్లలు ఇద్దరు అనాథులుగా మారిన వైనాన్ని మీడియా ద్వారా తెలుసుకుని ఈ సహాయానికి తమ ఉద్యోగుల సంఘం ముందుకు వచ్చామన్నారు.
State Bank of India staff in Amaravati circle, Rajamahendravaram module, Anakapalli region regional secretary, అదేవిధంగా ఎన్సిబిఈ రీజనల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దివంగత నేత, కార్మిక నేత, కీర్తిశేషులు కామ్రేడ్ తారకనాథ్ ఇరవై వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ మా యొక్క అధినాయకులు general secretary U O B U senior vice president అయినటువంటి ఎల్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈ సంవత్సరం కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ జిల్లా మొత్తం కూడా, అనకాపల్లి జిల్లా మొత్తం అన్ని బ్రాంచెస్లో ప్రతి విలేజ్లో కూడా సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు సబ్బవరంలో మా యొక్క మీడియా ప్రతినిధులైతేనేమి అయ్యారు, వాళ్ళ పిల్లలకి ఈరోజు మా వంతు సహకారంగా మేము ఒక పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా వారికి బట్టలైతేనేమి, పుస్తకాలు అయితేనేమి అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఇది మీడియా సమక్షంలో తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాల్ని మీడియా వారు బయటికి తీసుకురావడం చాలా ఆనందదాయకం. అందువల్ల మీడియా వారికి ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు. ఎందుకంటే ఫోర్త్ ఎస్టేట్ అనేదే సమాజానికి ఈరోజు కావాల్సింది, యథార్థ గాథల్ని. అదేవిధంగా ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు అవి బయటికి తీసుకొస్తే చేతనైతే సహాయం మనసున్న వాళ్ళు ఎవరైనా సరే చేస్తారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి యూనియన్ తరపున, అదేవిధంగా నా తరపున కూడా మేము వారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు జిల్లా మొత్తం కూడా కొక్కిరాపల్లి యలమంచిలి మండలంలో ప్రేమసాగర్లో కూడా ప్రేమ సమాజం అక్కడ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా అచ్యుతాపురంలో దివ్యాంగుల పాఠశాల అక్కడ కూడా ఈవినింగ్ గ్రోసరీ అంతా ఇవ్వడం జరుగుతుంది.